ఇప్పుడు ఎంపీగా gaddam vamsi krishna గెలుస్తాడా?
కంపల్సరీ గెలుస్తాడు వంశీ గారు.
మెజారిటీ ఎంత వస్తుంది?
ఇక మెజార్టీ అంటే వస్తాయని దాదాపు గెలుస్తాడు. కొన్ని నలభై యాభై వేలు అయితే రావచ్చు మెజార్టీ.
అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి మరి మన?
నాలుగు నెలలకే పది సంవత్సరాలు చేసిన ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఎవరు ముందుకు రాలేదు. నాలుగు నెలలనే ఇంత ఉలికి పడితే కాంగ్రెస్ ప్రభుత్వం అది చేయలేదా? ఇంతకుముందు ఊరూరికి బడి కట్టించింది, గుడి కట్టించింది, బోర్లు వేసింది, రోడ్లు వేసింది, మారుమూల గ్రామాల కరెంట్ ఇచ్చింది, హైవే రోడ్లు వేసింది, ఆ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టింది. అవన్నీ చేయలేదా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు చేసిండు, డిఎస్సీలు వేసిండు, ఎన్నో పోస్టులు ఇచ్చిండు. అక్కడ అవి చూడద్దా? అయిపోయిందా? ఇప్పుడే అయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు చేసింది. ఈ పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన ఒక్క గుంట భూమి లేని వాళ్ళకి ఏం లాభం జరిగింది? దొడ్డు బియ్యం గొడ్డు కరం తప్ప ఏం కూడా చెందిన. నాకు గుంటడు భూమి లేదు, కసికొద్ది చెప్తాను నేను. నేను కాంగ్రెస్కే ఓటేస్తా, సత్యంత వరకు కూడా కాంగ్రెస్కే ఓటేస్తాను.